Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్నటువంటి వారి పింఛన్ల తనిఖీని ప్రభుత్వం చేపడుతూ ఉంది. మరి తనిఖీల్లో భాగంగా ఎవరికైతే అనర్హులు ఉంటారో వారి పింఛన్లు వెనక్కి తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు మనకు ఇప్పటి వరకు కూడా cm revanth reddy గారు గతంలో ఇచ్చినటువంటి పింఛన్లనే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ జూన్ నెల పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే పింఛన్ల తనిఖీలు కూడా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే చాలామంది అనర్హులు లబ్ధి పొందుతున్నారు ఈ పింఛన్లతో అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి ఈ ఆసరా పింఛన్లను వారి నుంచి కూడా రికవరీ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు cm revanth reddy గారు చాలా పక్కాగా ఈ పింఛన్ల పైన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. మరి త్వరలోనే మనకు కొత్త ఆసరా పింఛన్లను కూడా పంపిణీ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతానికి ఇస్తున్నటువంటి పింఛన్ల పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో మనకు ఎవరైతే అనర్హులు ఉన్నారో ఆ అనర్హులందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ ఆసరా పింఛన్లను అందించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్ల విషయంలో కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆసరా పింఛన్లు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, మరి కొత్త పింఛన్లను ఎప్పటి నుంచి పెంచుతారు, మరి ఇప్పుడు ప్రస్తుతానికి జూన్ నెల పింఛన్ల పంపిణీ ఎప్పటి వరకు ఉంటుందనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఈ ఆసరా పింఛన్ల కోసం గత 2 సంవత్సరాల నుంచి కూడా లబ్ధిదారులంతా కూడా ఈ ఆసరా పింఛన్లు ఎప్పుడు వస్తాయి, ఆసరా పింఛన్లు ఇంతకీ మాకు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే cm revanth reddy గారు ఆసరా పింఛన్ల పైన నిర్ణయం తీసుకున్నారు. మరి జూన్ నెల ఆసరా పింఛన్లు అయితే జమ కాబోతూ ఉన్నాయి, జమ అవుతూ ఉన్నాయి. అలాగే మనకు కొత్త పింఛన్లను కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా పగడ్బందీగా ఈ యొక్క పింఛన్లను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో మీకు అందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ లబ్ధిదారులకు మేలు చేయబోతోంది. మరి ఈ యొక్క పింఛన్ల విషయంలో ప్రభుత్వం తీసుకోబోతున్నటువంటి నిర్ణయాలేంటి, మరి ఏ విధంగా ప్రభుత్వం వారికి మేలు చేయబోతోంది, కొత్త పింఛన్లను ఎప్పుడు పెంచబోతోంది అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది ఆసరా పింఛన్లకు సంబంధించి. అలాగే ఎవరి పింఛన్లు తనిఖీ చేస్తారు, ఎవరి పింఛన్లను వెనక్కి తీసుకుంటారనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మనకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియోను, ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే మీరు చూడాలి, తెలుసుకోవాలి ఇన్ఫర్మేషన్ అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పైన ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు జూన్ నెల పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతోంది. మరి రేపటితో జూన్ నెల పింఛన్ల పంపిణీ కూడా ముగుస్తుంది. ఈసారి మనకు కొత్త విధానంలో ముఖాన్ని ఫోటో తీసుకుని మరి పోస్టాఫీస్ అధికారులంతా కూడా పోస్టల్ శాఖ ద్వారా పింఛన్లు అనేటివి పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ విధంగా పింఛన్లలో ఎప్పటికప్పుడు కొత్త మార్పులు అయితే తీసుకొస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఏ నెల పింఛన్ ఆ నెలకు ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంది. మరి పింఛన్లు పెంచడం, అలాగే కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్లను తనిఖీ చేయడానికి మనకు గతంలోనే ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఆసరా పింఛన్లలో చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడంతో ఈ ఆసరా పింఛన్దారులను ఖచ్చితంగా తనిఖీ చేయాలి, తనిఖీ చేసి వారు నిజంగా అర్హులా కాదా, ఈ ఆసరా పింఛన్ల విషయంలో వారికి అర్హత ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఆసరా పింఛన్లు మీకు వస్తాయా రావా, మీకు ఆసరా పింఛన్లలో మీకు ఉందా లేదా, అంటే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది. మరి ఆసరా పింఛన్లను కూడా తనిఖీ అయితే చేపడుతూ ఉన్నారు. మరి ఇక్కడ ఎవరికైతే అర్హత లేకుండా పింఛన్లు పొందుతూ ఉంటారో వారికి 2016 రూపాయలు కానీ, నాలాంటి దివ్యాంగులు 4016 రూపాయలు ఈ పింఛన్లన్నీ కూడా రద్దు చేస్తారు. వీరి నుంచి పింఛను కూడా వెనక్కు తీసుకుంటున్నట్లు కూడా మనకు సమాచారం అయితే అందిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్లు అంటూ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆసరా పింఛన్ చాలా విలువైంది మనందరికీ కూడా. ఈ ఆసరా పింఛన్లు ఇప్పటికీ కూడా మనకు పంపిణీ చేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి పింఛన్ల తనిఖీలు ప్రారంభిస్తారు, అనర్హులైనటువంటి వారిని పక్కన పెట్టేస్తారు. తర్వాత మనకు ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వనున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇప్పటికీ కూడా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 2016 రూపాయల పింఛను, 4016 రూపాయల పింఛన్లు మాత్రమే ఇస్తూ ఉన్నారు. మరి గతంలో మనకు cm revanth reddy గారు మనకు ప్రభుత్వం కనుక వస్తే ఖచ్చితంగా మీ అందరికీ కూడా మనకు ఆసరా పింఛన్లను చేయూత పింఛన్లుగా మార్చి ప్రతి ఒక్కరికి కూడా 4,000 రూపాయలు ఇస్తాం ప్రతి నెల కూడా. అంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4,000 రూపాయలు ఇస్తాం. అలాగే మనకు ఎవరైతే మనకు నాలాంటి దివ్యాంగులు ఉన్నారో వారందరికీ కూడా 6,000 రూపాయల పింఛన్ ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా మనకు ఆసరా పింఛన్లను పెంచుతామని చెప్పిన పింఛన్లు ఇప్పటి వరకు కూడా పెంచలేదు. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా గత 2 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి అవకాశము లేదు ఇక్కడ. ఎందుకంటే మనకు గత 2 సంవత్సరాల నుంచి కూడా పింఛన్దారులు ఎదురు చూస్తూ ఉన్నారు, ఈ పింఛన్లకు ఎప్పుడు మేము దరఖాస్తు చేసుకోవాలి అనేసి. మరి ఈ మధ్యకాలంలో రేషన్ కార్డు లేకపోవడం వల్ల చాలామంది అప్లై చేసుకోలేరని చెప్పేసి ప్రభుత్వం ఏం చేసిందంటే ముందుగా రేషన్ కార్డులకు అవకాశం ఇద్దాం, తర్వాత మనము ఈ పింఛన్లకు అవకాశం ఇద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి అనుకున్నట్లుగానే మనకి కొత్త రేషన్ కార్డులకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చారు. కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ కూడా మన తెలంగాణలో కొనసాగుతూ ఉంది. మరి ఇక్కడ ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ఏ విధంగా కొనసాగుతుందో అదేవిధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున మళ్ళీ కూడా మనకి ఇక్కడ ఈ యొక్క పింఛన్లు అనేటివి పింఛన్ల విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఆసరా పింఛన్లను చేయూత పింఛన్లుగా మార్చేయడం జరిగింది ఇప్పటికే. అయినా కూడా ఆ పింఛన్లు పెంచకుండానే పథకం పేరు మార్చారు. ఇప్పుడు మనకు కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది. cm revanth reddy గారి అధ్యక్షతన మరొకసారి కేబినెట్ మీటింగ్ ఉంది ఈ నెలలో. మరి ఈ నెలలోనే నిర్ణయం తీసుకుని ఈ నెలలోనే ఈ పింఛన్లకు, కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అప్లికేషన్ అయితే వేస్తారు, అప్లికేషన్ ఇస్తారు. తర్వాత మనందరం కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు డయాలసిస్ పేషెంట్లకు, హెచ్ఐవి బాధితులకు మనకు పింఛన్లు మంజూరు చేసినట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరి ప్రస్తుతానికి వారి పింఛన్లు అయితే ఇవ్వడం జరిగింది, ఒక 20,000 పింఛన్ల వరకు కూడా. మరి మిగిలినటువంటి వారికి కూడా త్వరలోనే అవకాశం ఇస్తామని చెప్పారు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది ఈ పింఛన్ల విషయంలో. ప్రభుత్వం పైన కొంచెం పెన్షన్దారులంతా కూడా ఒక 45 లక్షల మంది వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఈ పింఛన్లు కనుక ఇప్పటికైనా పెంచి కొత్త పింఛన్లు కనుక మంజూరు చేయకపోతే ఈ నెల 13వ తారీఖున మహాధర్నా ఉంటుందని చెప్పేసి ఇప్పటికే మందకృష్ణ మాదిగ గారు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు, ప్రభుత్వానికి చెప్తూ ఉన్నారు ఆయన. మరి ఇప్పటికే అనేక సార్లు ఆయన ఈ పింఛన్లు పెంచాలనే విషయంలో ఆయన మనకు ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది, ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అయినా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఇంకా మనకు ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. ఈ ఆసరా పింఛన్లను పెంచుతాం, అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పేసి ఎక్కడా కూడా ప్రభుత్వం ప్రకటించలేదు. మరి అయినా కూడా ప్రభుత్వం ప్రకటించకపోతే ఎట్లా? ఎంతోమంది ఒక 45 లక్షల మంది పింఛన్దారులు ఇబ్బంది పడుతున్నారు. మరి ఇప్పుడు కొత్త పింఛన్లకు కనుక అవకాశం ఇస్తే మరొక 5 నుంచి 6 లక్షలకు పైగా మంది దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం సాయం అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు పెంచుతారు, పెంచాలని చెప్పి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం మీద మందకృష్ణ మాదిగ గారు ఒత్తిడి తెస్తూ ఉన్నా కానీ ప్రభుత్వం ఎక్కడా కూడా ఇంకా స్పందించలేదు. మరి మనం గత 2 సంవత్సరాల నుంచి కూడా ఇదే తంతు కొనసాగుతుంది. మరి అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం రోజునే పింఛన్లు పెంచుతాం, కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామన్నారు మంత్రి సీతక్క గారు. మళ్ళీ మధ్యలో పెంచుతామన్నారు, కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఎక్కడా కూడా ఈ పింఛన్ల పైన మనకి ఇంకా అప్డేట్స్ అనేది ఇవ్వకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి దీనిపైన నిర్ణయం తీసుకుంటాం తప్పకుండా. ఈ ఆసరా పింఛన్లు ఈ నెల చివరి వారంలోనే నిర్ణయం తీసుకుని దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వడమే కాకుండా వచ్చే నెల నుంచి కూడా పింఛన్లు అయితే పెంచి అలాగే కొత్త పింఛన్లు కూడా మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. మరి దాంతో పాటుగా మనకు ప్రతి నెల కూడా ఇస్తాం. అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఈ నెల పింఛను వచ్చే నెలలో ఇస్తారు, మళ్ళీ వచ్చే నెల పింఛను మళ్ళీ వచ్చే నెలలో ఇస్తారు, ఇట్లా ఉందన్నమాట. మరి ఇట్లా కాకుండా ఏ నెల పింఛను ఆ నెలలోనే ఇచ్చేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి దాన్ని కూడా అమలు చేస్తామని చెబుతూ ఉన్నారు. మరి ఇంకా ఎవరైనా జూన్ నెల పింఛను తీసుకోకుండా ఉంటే వెంటనే కూడా జూన్ నెల పింఛన్ అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ఆసరా పింఛన్లకు సంబంధించి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.